విశాఖ స్టీల్ ప్లాంట్ లో కీర్తిశేషులు అమృతరావు శతజయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గాజువాక మాజీ శాసనసభ్యులు చింతలపూడి వెంకట్రామయ్య, ఐఎన్టీయూసీ జాతీయ నాయకులు మంత్రి రాజశేఖర్, లీడర్ సంపాదకులు రమణమూర్తి పాల్గొని అమృతరావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేడు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం అమృతరావు శత జయంతి వేడుకలను విస్మరించడం చాలా బాధాకరమని వారు వాపోయారు. కేంద్రం స్టీల్ ప్లాంట్ కు సంబంధించిన భూములను పోస్కో కంపెనీకి కేటాయించాలని చూస్తోందని, అమృతరావు స్ఫూర్తితో కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని తిప్పికొడతామని అఖిల పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉత్సవాల్లో ఈరోజు అందరూ పాల్గొనడం చాలా అభినందనీయం. అమృతరావు గారు ఈ కర్మాగారం రావాలని ప్రాణ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఉద్యమాలు చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్థాపనలో ప్రముఖ పాత్ర వహించినటువంటి మహోన్నతమైన నాయకుడు ఈరోజు లేకపోయినా వారి ఆశయాలను తీసుకెళ్ళడానికి వారి తాలూకు కుటుంబ సభ్యులు కానీ, ఈ కమిటీ సభ్యులు కానీ, ఇక్కడ కార్మిక సంఘాలన్నీ కూడా ఒక వేదిక మీదకి వచ్చి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతోంది. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది విశాఖ ఉక్కు ఆంధ్రుల నినాదంతో ఏర్పడినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఈరోజు అనేకమైనటువంటి మరి కుట్రలతో దీన్ని ప్రైవేటీకరించాలని చెప్పి ప్రయత్నం చేసే తరుణంలో మేమందరం కూడా ఒకటిగా ఉండి దీన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నాం. మరి యాజమాన్యం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం, ఏ ఉద్దేశంతో కార్యక్రమాలు పెట్టారో, ఈ స్టీల్ ప్లాంట్ రావడం కోసం ఎంతైతే కృషి చేశారో అటువంటి వాటన్నింటినీ కూడా పక్కన పెట్టి ఈ విధంగా మరి ప్రవర్తించడం అనేది శ్రేయస్కరం కాదు. అయినా సరే ఈరోజు మరి తెన్నేటి విశ్వనాథం గారు కానీ, పత్తి శేషయ్య గారు కానీ, రొంగల బైరాగ్ గారు కానీ, లేదా ఆ రోజు ఎవరైతే ప్రా చేశారో ఉద్యమాలు చేశారో, అలాగే ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలు చేశారు. మరి వేలాది మంది నిర్వా పదహారు వేల పైగా నిర్వాసితులైనారు. వారందరి తాలూకా శ్రేయస్సు కోసం కూడా మేమందరం కూడా ముందుకెళ్తున్నాడు. యాజమాన్యం కూడా ఆలోచన చేసి ఎవరైతే బ్యాలెన్స్ ఉండిపోయి నిర్వాసితులందరూ కూడా ఉపాధి కల్పించాల్సిన ఆవశ్యకత ఉంది. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం కాకూడదు. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భూములను పోస్కోకు ఇతరత్ర కంపెనీలకి ఇవ్వడానికి వీల్లేదు. అన్ని విషయాల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ముందుకు తీసుకెళ్ళడానికి ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకు వచ్చి ఆంధ్రప్రదేశ్ని విస్మరించితే పరిణామాలు కూడా తీవ్రంగా ఉంటాయని చెప్పి హెచ్చరించి ఈరోజు మరి అమృతరావు గారి శతజయంతి సందర్భంగా ఆయనకు ఒకసారి నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటామని తెలియజేస్తారు.
మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఎప్పటికీ రుణపడి ఉండాలి. ఎందుకంటే వారు చేసిన ఉద్యమం ఫలితంగానే ఈరోజు మనకి విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ రావడం జరిగింది.
ఎన్నాళ్ళ నుంచో పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఇందిరాగాంధీ గారు ఈ ప్లాంటు ఇవ్వడానికి సాధ్యం కాదని చెప్పినప్పుడు అందరూ కూడా దీని మీద ఉద్యమం చేయకుండా వదిలిపెట్టేశారు. మళ్ళీ అరవై ఆరులో అంటే ఎక్కడ గుంటూరు గుంటూరు నుంచి అమృతరావు గారు వచ్చి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ నిరాహార దీక్ష చేపట్టి ఇవాళ ఇన్ని లక్షల మందికి ఉపాధి కల్పించే ప్లాంట్ను విశాఖపట్నం తీసుకురావడానికి కారకులయ్యారు ఆయన. విశాఖపట్నం ప్రజలే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరు కూడా అమృతరావు గారిని మర్చిపోవడానికి వీల్లేదు. ఒక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం తప్ప అందరూ కూడా గుర్తుపెట్టుకుని ఉన్నారు. అందరి హృదయాల్లోనూ కూడా అమృతరావు గారు ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. వందేళ్ల శత జయంతి కాదు, మన వెయ్యేళ్ళైనా సరే అమృతరావు గారు ఇక్కడ బతికే ఉంటారు. ఆయన చిరస్మరణీయంగానే ఉంటారు. ఎందువల్లంటే వారు అటువంటి భిక్ష పెట్టారు ఈ ప్రాంతానికి, ఇంతమందికి ఉపాధి కల్పించారు. ఇన్ని ఇవాళ విశాఖపట్నం రాజధాని దిశగా పరిగెడుతుందంటే దానికి కారణం విశాఖపట్నం స్టీల్ ప్లాంటే నాంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లేకపోతే విశాఖపట్నం అభివృద్ధి లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వల్లే ఏషియాలో శరవేగంగా పెరిగే నగరాల్లో విశాఖపట్నం నగరం ఒకటిగా తీర్చిదిద్దారు. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్తో పాటు ఎన్నో యాన్సిలరీ ఇండస్ట్రీస్ వచ్చాయి. మహామహులు మన వాళ్ళంతా కూడా నాయకులుగా ఎదగగలిగే స్థానికులంతా ఎదగలిగారంటే కారణం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. దీన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అమృతరావు గారి ఆశయాలకు అనుగుణంగా మనందరం కూడా పనిచేసి వారి దీక్షతో మనం ఇవాళ పోస్కోకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పోకుండా మనందరం కూడా ఐకమత్యంగా భేషజాలు మానేసి మన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాన్ని మళ్ళీ మనం కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇవాళ యూనియన్ నాయకులు అందరూ ఇక్కడే ఉన్నారు. మన ఎమ్మె మాజీ ఎమ్మెల్యే గారు, పెద్ద నాయకులు అందరూ ఇక్కడ ఉన్నారు. మన పెంటారా గారు, వీళ్ళందరూ కూడా ఎంతో మంది అంటే ఈ స్టీల్ ప్లాంట్తో అనుబంధంతో ఉన్న వాళ్ళంతా వీళ్ళంతాను. దీన్ని మనం వదులుకోవడానికి వీల్లేదు. ఎప్పటికీ కూడా దీన్ని మనం సాధించుకొని పోస్కో పోకుండా కాపాడుకొని మన అమృతరావు గారి ఆశయాన్ని నిలబెట్టాలని చెప్పి ఈ సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తున్నాను.
విశాఖపట్నం స్టీల్ ప్లాంటు నిర్మాణం కొరకు ఎంతోమంది ఉద్యమాలు చేసి మరి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటటువంటి నినాదంతో ప్రాణం ప్రాణత్యాగం చేసినటువంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు. అందులో ఒక దళిత బిడ్డ మరి అమృతరావు గారు ఇరవై ఒక్క రోజు అమర నిరాహార దీక్ష చేస్తే ఆనాడు ఇందిరాగాంధీ గారు లెటర్ పూర్వకంగా మీ నిరాహార దీక్ష విరమించండి, విశాఖపట్నంలోనే స్టీల్ ప్లాంట్ వస్తుందని చెప్పేసి అఫీషియల్గా అనౌన్స్ చేసిన తర్వాత ఈ విశా ఆయన దీక్ష విరమించడం జరిగింది. అటువంటి సందర్భంలో ఈ విశాఖపట్నం ఉక్కు కర్మాగారం మనకి విశాఖపట్నం రావడం జరిగింది. ఈ విశాఖపట్నం ఉక్కు కర్మాగారం రావడం వల్ల ప్రత్యక్షంగా లక్ష మంది పనిచేస్తే పరోక్షంగా మూడు నాలుగు లక్షల మందికి ఇక్కడ ఉపాధి దొరుకుతూ ఉంది, అనేక రకాలుగా వ్యాపారాల రూపంలో కానీ ఇంకో దాంట్లో కానీ. అటువంటి ఈ యొక్క విశాఖపట్నం ఉక్కు కర్మాగారం నిర్మాణానికి మరి ఈ విశాఖపట్నంలో గాజువాక పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అరవై నాలుగు గ్రామాలు విలేజెస్ ఖాళీ చేసి మరి ఇరవై నాలుగు వేల ఎకరాల ల్యాండ్ని కూడా స్టీల్ ప్లాంట్కి దారాదత్తం చేసి భవిష్యత్తులో ఈ విశాఖపట్నంలో భూ ల్యాండ్ లోజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి తరతరాలుగా వాళ్ళ పిల్లలకు ఉపాధి కలుగుతుంది అనేటటువంటి ఉద్దేశంతో ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఆ భూములన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు భవిష్యత్తులో మరి మనకు చట్టం ప్రకారంగా ట్రైనింగ్ ఇంజనీర్స్ కానీ కళాశీలు కానీ ఇవన్నీ కూడా fifty percent N M R labour maintenance labour కానీ అన్స్కిల్ కానీ సెమీ స్కిల్ కానీ ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఈ యొక్క ల్యాండ్ లోజర్స్కి ఇవ్వాలనేటటువంటి చట్టం ఉంది. ఈ మధ్యకాలంలో సుమారు రెండు సంవత్సరాలుగా చూస్తుంటే ఇవాళ ఆ యొక్క క్వాటాని ఫిల్ఫిల్ చేయకుండా మరి ఒరిస్సా నుంచి బెంగాల్ నుంచి తీసుకొచ్చి వేసుకుని ఈరోజు అమృతరావు గారి యొక్క శత జయంతి ఉత్సవానికి స్టీల్ ప్లాంట్ నుంచి ఒక్క ఆఫీసర్ కూడా రాకుండా మరి ఈ కార్యక్రమం జరిపించడం జరిగిందంటే ఓన్లీ ట్రేడ్ యూనియన్లు నాయకత్వంలోనే ఇవాళ జరిగింది అంటే అది చాలా అవమానంగా భావిస్తున్నారు. ఇది అంతా కూడా దళిత దళిత సంఘాలందరూ కూడా చాలా అవమానంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే శత జయంతి ప్రతి సంవత్సరం కూడా ఒక డైరెక్టర్ పర్సనల్లో సీఎండిఓ రావడం జరిగేది. ఈ సంవత్సరం రాలేదనడానికి మరి Andhra steel plant Odisha and Bengal steel ప్లాంట్గా మారిపోయిందని అనడానికి కూడా ఇది ఒక నిదర్శనంగా బాల భావిస్తున్నారు అందరూను. కనుక తప్పనిసరిగా భవిష్యత్తులో మరి ఇలా జరగకుండా ఈ యొక్క ఉద్యమాన్ని మా దళిత రత్న పాల్తేరు పెంటారావు గారు భుజాల మీద వేసుకుని మా అందరికీ కూడా స్ఫూర్తి కల్పించాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.